Konda Surekha నాగార్జునపై చేసిన వ్యాఖ్యల ఇష్యూ దేశమంతా చర్చనీయాంశమైంది, తెలుసు మనకి. చాలా రోజుల పాటు, ఆల్మోస్ట్ ఒక ఏడాది పాటు ఆ వ్యవహారం నడిచింది. డిఫమేషన్ కేసు వేసిర్రు, నాగార్జున ఫ్యామిలీ అంతా వాంగ్మూలం ఇచ్చింది. కొండా సురేఖ రెండు మూడు సార్లు కోర్టుకు పోయిర్రు. కొన్నిసార్లు బంకు కొడితే జడ్జి తిట్టిండు, తిడితే మళ్ళీ లాస్ట్కి ఆమె కోర్టుకు పోయింది. కానీ చివరికి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ పోలింగ్ అయిన రోజు రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి కొండా సురేఖ ఒక ట్వీట్ చేస్తుంది. నాగార్జునకు క్షమాపణలు చెప్తూ ఒక ట్వీట్ వేస్తుంది. ఆ ట్వీట్ వేసిన నెక్స్ట్ డే, అంటే ట్వీట్ వేసిన తర్వాత సెకండ్ డే ఆ కోర్టులో వాదనలు ఉంటాయి. అవి ఆ వాదనలు ఏం జరుగుతుంది, నాగార్జున పోయి కేసు విత్డ్రా చేసుకుంటాడు. చూడు, జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయిపోయిన రోజు రాత్రి, పోలింగ్ అయిపోయిన రోజు రాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకు అర్ధరాత్రి ఆమెకు జ్ఞానోదయమై క్షమాపణలు చెప్తుంది. ఆ తర్వాత రెండో రోజు కోర్టుకు పోయి నాగార్జున కేసు విత్డ్రా చేసుకుంటాడు. ఇదంతా డ్రామా జరిగింది. మరి దీంతో జూబ్లీ సెలక్షన్కి ఏం సంబంధం ఉందో తెలియదు, కానీ వీళ్ళిద్దరి మధ్యలో రాజీ కుదిర్చింది మాత్రం ఒక వ్యక్తి అని చెప్పి ఇప్పుడు పేరు బయటకు వస్తూ ఉన్నది. ఆయననే రామ్ గోపాల్ వర్మ. డైరెక్టర్ ఎవరైతే రామ్ గోపాల్ వర్మ ఉన్నాడో ఆయన వీళ్ళిద్దరి మధ్యలో సయోధ్య కుదిర్చిండు. వీళ్ళిద్దరి మధ్యలో చక్రం తిప్పి ఇద్దరిని కూడా ఈ డిఫమేషన్ కేసు దాకా అది కాకుండా చేసిండు. ఎందుకంటే డిఫమేషన్ కేసుకు అన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ కేసుకు ఆమె మాట్లాడింది ఆధారాలు ఉన్నాయి, వాళ్ళు వాంగ్మూలం ఇచ్చారు, అంత జరిగింది. ఒకవేళ అదే కేసు ఆమె కన్విక్షన్ వస్తే, అంటే ఆమె నిజంగా నేరం తప్పు రుజువు అయితే, హండ్రెడ్ పర్సెంట్ రుజువు అయ్యేది, రుజువు అయితే ఆమె ఎమ్మెల్యే పదవి, మంత్రి పదవి అన్ని కొట్టుకొని పోయేది, ఆమె ఎమ్మెల్యే పదవి కూడా పోయేది. సో కేసు అంతా సివియారిటీ ఉంది కాబట్టి ఈ రామ్ గోపాల్ వర్మ రెండు ఫ్యామిలీలకు చాలా దగ్గర వ్యక్తి. శివ సినిమా అప్పటి నుంచి కూడా నాగార్జున ఫ్యామిలీకి దగ్గర వ్యక్తి, వీళ్ళకు కొండా సురేఖ, కొండా మురళి కూడా అంతకుముందు నుంచి కూడా దగ్గర వ్యక్తి. కొండా మురళి మీద ఒక సినిమా కూడా తీసిండు. సో వీళ్ళంతా చాలా క్లోజ్ ఈ ముగ్గురికి. సో వీళ్ళ ఇద్దరి మధ్యలో ఈయన పోయి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి ఇద్దరిని సెటిల్ చేసిండు. మరి అది ఎట్లా ఏ రకంగా సెటిల్మెంట్ అయిందో తెలియదు, కానీ నగదు రూపకంగానే ఇంకో రూపకంగానే ఇంకో రూపకంగా ఎట్లా అయిందో కానీ మొత్తానికైతే ఇష్యూ సెటిల్ అయింది. సెటిల్ చేసింది రామ్ గోపాల్ వర్మ. అందుకే ఈయన కూర్చొని మాట్లాడి సెటిల్ చేసిండు కాబట్టి ఆమె క్షమాపణలు చెప్పుకుంటూ ట్వీట్ వేసింది. అట్లాగే ఈయన పోయి కేసు విత్డ్రా చేసుకోవడం చెప్తా ఉన్నారు.